వేతనం ఇస్తాం అంటున్నారు. నిజంగా అంత ఇచ్చి వీళ్ళతో ఇంతకు మించి కొత్తగా ఏమన్నా పనులు చేయించుకుంటారా? లేదంటే ఇది కూడా ఒక ఉపాధి అవకాశంలో భాగంగా పదివేలు అని అనుకోవాలి.
ఏం లేదు, అదొక రొటీన్ డైలాగ్. ఆయన ఇదివరకు మనల్ని అందరినీ కోటీశ్వరులు చేయలేదా ఏంటి, లక్షాధికారులు చేయలేదా?
హ్మ్.
ఆయన చేసేస్తాడని చేసేయగలడు అంతే.
హ్మ్. హ్మ్.
బేసిక్గా ఆయనకైనా ఊహ అట్లాగా ఉంటుంది. ఆయన ఏదన్నా అంటే వెనకాలనే టంకులు వేసేటటువంటి వాళ్ళు ఇంకేముంది చంద్రబాబు నువ్వు తింటున్నావు, నువ్వు ఉద్యోగం చేస్తున్నావు మా వాళ్ళని అని చెప్తారనమాట.
హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లా చెప్పేది. రేపు ఇప్పుడు యాభై వేల రూపాయలు తెప్పించేగాడికి ఇంత ముందు ఎందుకు తెప్పించలేకపోయాడు ఒక్క యువతరానికి యాభై వేలు?
అదే. హ్మ్.
ఇప్పుడు ఇక్కడి నుంచి సాఫ్ట్వేర్లు స్కిల్ ఏ ఏమైనాయి వెళ్ళి పదివేలు పదిహేను వేలకి చేరి ఆ తర్వాత నిదానంగా పెంచుకున్నారు.
స్కిల్, స్కిల్ డెవలప్‌మెంట్. హ్మ్.
ఎవడికాడు ఎవడన్నా వెలుగు వెలిగేశారు అప్పుడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు యాభై వేలు ఇంతమంది యువతకి సాధించలేనటువంటి ఆయన ఇప్పుడు అర్జెంటుగా యాభై వేల రూపాయలు ఎలాగ సంపాదించి పెడతాడా?
హ్మ్. హ్మ్.
ఎందుకు ఎక్కడ ఎందుకు? ఇప్పుడు వాళ్ళ దీంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా జన్మభూమి కమిటీలో వాళ్ళు, వాళ్ళకి యాభై వేలు సంపాదించి పెట్టాడు ఆయన.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
జన్మభూమి కమిటీలో వాళ్ళు వాళ్ళే కదా, దీనికోసం కష్టపడ్డారు కదా, మరి వాళ్ళకి ఏమన్నా నెలకి యాభై వేలు సంపాదించుకుని ఏర్పాటు చేయగలరు?
అవును. అంటే ఈ మాట కూడా వస్తుందని దా అదేం ఉండదని చెప్పే ప్రయత్నం. అంటే బాబు గారొస్తే మళ్ళీ జన్మభూమి కమిటీలొచ్చేస్తే వాలంటీర్ వ్యవస్థ ఉండదని ప్రచారం బా జరుగుతుంది కదా! అదేం కాదు, ఇదే వ్యవస్థను మేము కంటిన్యూ చేస్తాం.
ఇది కంటిన్యూ చేస్తాము అంటే తీసేస్తారన్న ఫీలింగ్ మొన్న ఎప్పుడైతే పెన్షన్లు ఆపేశారో, వృద్ధులు ఎప్పుడు సచివాలయాల దగ్గరికి వెళ్ళారు.
ఆ! హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంతకుముందు jagan ఎంత చెప్పినా కొంత ఇంకా సందిగ్ధత ఉంది.
హ్మ్. అవును.
అయిపోయినాయి. ఇప్పుడు ఈ తీసుకునే వాళ్ళలో తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, జనసేన వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, కమ్యూనిస్టులు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎవడికి